మీరు కూడా మాట్లాడు.
ఫిబ్రవరి జరగబోయే గొల్లగట్టు జాతర ఉత్సవానికి తెలంగాణలోని యాదవుల తరపున, సూర్యాపేట శ్రీకృష్ణ యాదవ్ ట్రస్ట్ తరపున మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గొల్లగట్టు జాతర అనేది నాలుగు వందల ఏళ్ల సంవత్సరాల చరిత్ర కలిగిన జాతర. అది హైదరాబాద్ విజయవాడ మధ్యన హైవే మీద ఉన్నది. చాలా ప్రసిద్ధిగాంచిన ఈ గట్టు జాతరకు మేము ముఖ్యంగా మీరు ముఖ్యమంత్రి హోదాలో మీరు సూర్యాపేటకు వచ్చి గొల్లగట్టు జాతరను మా లింగమంతుల స్వామిని దర్శించుకోవాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది రాష్ట్రంలోనే ఈ జాతర సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత రెండో అతిపెద్ద జాతర. దాదాపు పదహారు నుంచి ఇరవై వరకు జరిగే ఈ నాలుగు రోజుల జా సమయంలో ఒక తెలంగాణ నుంచే కాకుండా తెలంగాణ, ఆంధ్ర, ఖమ్మం, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది భక్తులు ఇవాళ విచ్చేస్తారు. అలాగే ఇది ఒక యాదవుల పండుగే కాదు, ఇవాళ యాదవులు కాకుండా అన్ని కులాల ప్రజలు కూడా ఒక భక్తితో పూజిస్తారు. ఎందుకంటే మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ గొల్లగట్టు జాతర అభివృద్ధి నోచుకోలేదని నిజం. కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ సంవత్సరం ఈ గట్టు జాతరకు ఇరవై కోట్లు కేటాయించాలని, ఒక మంచిగా అభివృద్ధి చేయాలని మేము యాదవుల తరపున కోరుతున్నాం. అలాగే మీకు రాష్ట్ర యాదవుల తరపున, అలాగే సూర్యాపేట శ్రీకృష్ణ సేవా ట్రస్ట్ తరపున మీకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే సదరును మీరు గవర్నమెంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు మీరు చెప్పినందుకు రాష్ట్రంలోని యాదవులందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దానికి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ గుట్టను ఇవాళ జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇవాళ టూరిజం కార్పొరేషన్ రమేష్ రెడ్డి కానీ, ఇన్ఛార్జ్ సూర్యాపేట ఇన్ఛార్జ్ దామోరెడ్డి గారు కానీ, వీరందరి సహకారంతో అందరి యాదవ భక్తులకు కూడా అందరి జనాలకు మీరు గుట్టను డెవలప్ చేస్తారని ఆశిస్తూ మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మీరు పద్ పదహారు నుంచి ఇరవై వరకు జరిగే జ తారీఖులో, ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఐదు జరిగే తారీఖులో ఖచ్చితంగా మీరు వస్తారని ఆశిస్తూ మరొక్కసారి మీకు యాదవుల తరపున ధన్యవాదాలు చెప్తూ ఖచ్చితంగా రావాలని మేము కోరుకుంటున్నాం. మేము ఇంత పెద్ద జాతరను సమ్మక్క సారలమ్మ తర్వాత రెండో పెద్ద జాతర కాబట్టి ఇది మీరు ముఖ్యమంత్రిగా మీరు ఈ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించాలని మీరు మరొక్కసారి మేము యాదవుల తరపున కోరుకుంటున్నాం.